హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి మ్యాంగోస్ చాలా ఎక్కువ దొరుకుతాయి కదా. సో ఇలా మ్యాంగో జ్యూస్ కనుక తయారు చేస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తాగేస్తారు. బయట మార్కెట్లో దొరికే జ్యూసెస్ కంటే ఇంట్లోనే ఇలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక మ్యాంగోని అయితే తీసుకుంటున్నానండి. ఈ మ్యాంగోని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. పైన ఉన్న పీల్ అయితే నేను ఉపయోగించడం లేదు, పీల్ అయితే కట్ చేసేస్తున్నాను తొక్కుని. ఓన్లీ పల్ప్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీనే చేసుకుంటున్నాను, మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో ఈ మ్యాంగో పీసెస్ అంతా కూడా ఇలాగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కూడా షుగర్ యాడ్ చేసుకోండి. అలాగే కాచి చల్లార్చిన పాలని కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, అలాగే యాలకులని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మిక్సీ పట్టేయాలండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. కొంచెం వాటర్ కానీ పాలు కానీ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదా బాటిల్లో కానీ పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం చల్లటి పాలను కనుక తీసుకున్నట్లయితే చల్లగా ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడే సర్వ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఎంత సింపుల్గా మ్యాంగో జ్యూస్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయండి.